కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన ఉత్తర్వు ద్వారా గొప్ప ఉపశమనాన్ని ఇచ్చింది. పెన్షన్ను ఇకపై తగ్గించలేరు అనే సంచలన ప్రకటనను విడుదల చేసింది. ముందుగా పదవి విరమణ చేసి చాలా సంవత్సరాల తర్వాత కూడా తప్పుడు లెక్కింపు అని పేర్కొంటూ పెన్షన్లను తగ్గించడం లేదా తిరిగి చెల్లించమని నోటీసులు పంపడం సర్వసాధారణంగా ఉండేది. ఈ పద్ధతికి ఇప్పుడు ముగింపు పలికింది. పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్ ఒకసారి ఖరారు అయిన తర్వాత అందులో స్పష్టమైన క్లరికల్ తప్పు లేదా లెక్కింపు లోపం కనుగొనబడితే తప్ప దానిని మార్చడం లేదా తగ్గించడం సాధ్యం కాదని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. పెన్షన్ మరియు పెన్షనర్ల సంక్షేమ విభాగం DOPPW ఈ ఉత్తర్వును అక్టోబర్ 30, 2025న విడుదల చేసింది. ఈ కొత్త ఏర్పాటు ప్రకారం పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్లో 2 సంవత్సరాల తర్వాత ఏదైనా లోపం కనుగొనబడితే DOPPW యొక్క ఆమోదం లేకుండా దాన్ని తగ్గించలేరు. DOPPW కార్యాలయం విడుదల చేసిన ప్రకటన ప్రకారం CCS rules 2021లోని రూల్ 66(1) కింద పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్ ఒకసారి ఫైనల్గా ఆమోదించబడిన లేదా సవరించబడిన తర్వాత క్లెరికల్ లోపం కనుగొనబడితే తప్ప పెన్షనర్కు ప్రతికూలంగా దాన్ని సవరించలేరు. అలాగే ఆ విభాగం పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్ ఆమోదించబడిన లేదా సవరించబడిన తేదీ నుండి 2 సంవత్సరాల తర్వాత అటువంటి లోపం కనుగొనబడితే DOPPW ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి తగ్గింపు చేయబడదని పేర్కొంది. అలాగే పెన్షనర్ తన సొంత తప్పు లేదా తప్పుడు సమాచారం కారణంగా కాకుండా పొరపాటున అధిక మొత్తంలో డబ్బు పొందుతున్నట్లయితే ఆ మొత్తాన్ని తిరిగి పొందాలా లేదా మాఫీ చేయాలా అనే దానిని సంబంధిత మంత్రిత్వ శాఖ నిర్ణయించాలి. దీనికోసం మంత్రిత్వ శాఖ వ్యయ విభాగంతో సంప్రదించాలి. మొత్తాన్ని తిరిగి పొందాలని నిర్ణయించినట్లయితే పెన్షనర్కు 2 నెలలు సమయం ఇవ్వబడుతుంది. ఈ గడువులోగా పెన్షనర్ మొత్తాన్ని చెల్లించడంలో విఫలమైతే భవిష్యత్తులో వచ్చే పెన్షన్ చెల్లింపుల నుండి వాయిదాల్లో ఆ మొత్తం తీసివేయబడుతుంది. అలాగే కార్యాలయ జ్ఞాపికలో పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్ను సవరించిన తర్వాత ఒక పెన్షనర్కు అధికంగా డబ్బు చెల్లించబడిందని మరియు ఈ అధిక మొత్తం పెన్షనర్ అందించిన తప్పుడు సమాచారం వల్ల జరగలేదని కనుగొనబడితే దానిని వసూలు చేయాలా లేదా మాఫీ చేయాలని నిర్ణయించడానికి సంబంధిత మంత్రిత్వ శాఖ వ్యయ విభాగంతో సంప్రదించాలని మరింతగా చెప్పబడింది. ఇది చాలా సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు యొక్క డిమాండ్గా, లక్ష్యంగా ఉంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఆ డిమాండ్ను నెరవేర్చింది. దీనివల్ల లక్షలాది మంది పెన్షనర్లు, ఇకపై పదవి విరమణ చేయబోయే ఉద్యోగులు పెద్ద స్థాయిలో ప్రయోజనం పొందుతారు.